ఆత్రేయపురం మండలం పేరవరం గ్రామంలో రెండు వందల మూడు మంది లబ్ధిదారులకు ఆడపడుచులకు సంక్రాంతి కానుకగా ఇళ్ళ పట్టాలు పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి. ప్లాట్ నెంబర్ కేటాయించిన ఇళ్ళ స్థలాల పత్రాలను పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్కతో ఆడపడుచులకు సంక్రాంతి కానుకగా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అందించారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం నిత్యం ఆలోచించే ప్రభుత్వాన్ని ఆదరిస్తే రాబోయే ఐదేళ్లు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని అన్నారు. ఆడుదాం ఆంధ్ర పోటీలలో పేరవరం సచివాలయం నుండి సెలెక్టెడ్ ప్లేయర్స్కి టీషర్ట్లు, టోపీలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కుండా అన్నపూర్ణ, జడ్పీటీసీ బోనం సాయిబాబా, ఎంపీడీఓ నాతి బుజ్జి, తహసీల్దార్ డివిఎన్ అనిల్ కుమార్, మండల వ్యవసాయ committee chairman Kanumuri Srinivasaraju, market committee మాజీ చైర్మన్ ముదునూరి రామరాజు, సర్పంచ్ గంటి విజయభారతి, రాయి వెంకటేశ్వరరావు, ఆప్కాస్ director Kappal Sridhar, V Krishnamurthy, G Ramu, G Nageswararao, Kolli Shyam, Sallapudi Kumari, Garapati Srinivas, Garapati Gangaram Chowdary, వివిధ గ్రామాల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వివిధ శాఖల ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ప్రజలు పాల్గొన్నారు.
కోనసీమకే కొదమా సింహము రామాయన్న జగిరెడ్డన్న, నిరుపేదల గుండెల ధైర్యము రామాయన్న జగిరెడ్డన్న. కోనసీమకే కొదమా సింహము రామాయన్న జగిరెడ్డన్న, నిరుపేదల గుండెల ధైర్యము రామాయన్న జగిరెడ్డన్న. సోమసుందర్రెడ్డి రాధమ్మలా ముద్దుల బిడ్డ చూడరా, కోనసీమలన్నీ మురిసిపోయేలా పాలిస్తున్న మహారాజురా. ఏ బంధమంటూ లేకుండా బాధ తీర్చినవు, పేగు పంచుకోలే అన్నలాగా ఆదరించినవు. ఏ కులము మతము నీకంటూ లేదు, మా ఇంటి మనిషివయ్యా. కొత్తపేట గడ్డ మీద పులి బిడ్డ సూటు అన్నా జగిరెడ్డన్న, జగనన్న అడుగులో అడుగేసినాడు అన్నా జగిరెడ్డన్న. కొత్తపేట గడ్డ మీద పులి బిడ్డ సూడు అన్నా జగిరెడ్డన్న, జగనన్న అడుగులో అడుగేసినాడు అన్నా జగిరెడ్డన్నా.